తిరుపతి జిల్లా సూళ్లూరుపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. సూళ్లూరుపేట ఎంఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి చంద్రమునికి నామినేషన్ పత్రాన్ని విజయశ్రీ అందించారు. ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు టీడీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రజలందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగారు. అనంతరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ మీడియాతో మాట్లాడారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే మా నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను అమల్లోకి తీసుకుని వచ్చి ప్రతి పేదవాడికి అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. ఖచ్చితంగా నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి బాటలో నడిపిస్తానని చెప్పారు.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రధాని మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. 2:25.
లోగోలు డౌన్ చేయండి అన్న, లోగోలు డౌన్ చేయండి.
పెద్దలందరికీ, కార్యకర్తలకి, అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజాసేవ చేస్తానని, మా నాన్నగారు లాగే ప్రజలందరికీ సేవ చేస్తానని, ఆయన అడుగుజాడల్లో నడుస్తారని మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.